హాయ్ అండి, సడన్గా ఇంకా శ్రీకాకుళం అయితే వెళ్ళవలసి వచ్చింది. మా ఆయన నేను సడన్గా బయలుదేరిపోయాము. ట్రైన్ అందుతుందా అందదా అనేసి ఇంకా గాబర గాబరగా ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. హడావిడిగా మా ఆయన అయితే ముందు వెళ్ళిపోతున్నారు, నేను నడవలేకపోతున్నాను, ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా మేము వెళ్ళేది వందే భారత్ ట్రైన్కి. ఒక్క నిమిషం అటు ఇటు అయినా కానీ డోర్లు అయితే లాక్ అయిపోతాయి, ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది కదా, అందుకే తొందర తొందరగా వెళ్ళిపోతున్నాం. మా ఆయన అయితే ఆల్రెడీ వెళ్ళి కూర్చున్నారనమాట. నేను ఇంకా లేట్ అయిపోయింది ఇంకెళ్ళడం, ఇంకా నడుచుకొని వెళ్ళేసరికి ఇంకా ఆయన అయితే వాటర్ అయితే తాగుతున్నారు. బాగా అలసిపోయారు, నేను కూడా అలసిపోయాను. ట్రైన్ ఎక్కి చాలా సేపు అయింది. ఒక good news అయితే తెలిసింది. ఇంకా ఎప్పటికే ఊరు వెళ్తామనేసి అయితే అనుకున్నాము. ఈ వందే భారత్ ట్రైన్ వచ్చేసి ఇంకా కూర్చొని వెళ్ళాలి కదా, అస్సలు పడుకోవడానికి అవ్వదు. నిద్ర వస్తుంది కానీ అసలు పడుకుంటే నిద్ర రావట్లేదు అనమాట. పడుకునే సీట్లు అయితే బాగుండేవి.
ఇంకెలాగో
ఒకలాగైతే వైజాగ్ అయితే వచ్చేసాం. వందే భారత్ ట్రైన్ వైజాగ్ వరకేనండి, శ్రీకాకుళం వరకు రాదు కాబట్టి ఇంకా వైజాగ్లో దిగి బస్కైనా ట్రైన్కి ఎలా వెళ్ళాలి. ఇంకా ట్రైన్స్ అయితే ఆ టైం అప్పుడు లేవు కాబట్టి బస్కి అయితే వెళ్ళాలనేసి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము.
నెక్స్ట్.
వీడియోలో good news ఏంటనేది చెప్తాను. Bye bye.